శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఓం. ఈ వీడియో ద్వారా మీకు చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, వ్యక్తి మరణించిన తర్వాత ఎటువంటి కర్మలు చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఏమేమి నియమాలు పాటించాలి, కార్యక్రమం ఏ రకంగా ఉంటుంది అనేటువంటి యొక్క విషయాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నాను. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తాం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామ విత్రయతు. శ్రీ మహాసరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పుట్టినవాడు గిట్టక మానడు, అది సహజం. ప్రతి జీవి కూడా ఏదో ఒక రోజు ఆ యొక్క మరణము అనేది తప్పకుండా సంభవించాల్సిందే. అయితే మరణించిన తర్వాత కొన్ని కర్మలు అనేవి వారి యొక్క వంశం వాళ్ళు, వారి యొక్క కుమారులు, వాళ్ళ బంధువర్గములు కానీ ఎవరైనా సరే తప్పకుండా వాటిని ఆచరించాలి. ఈ యొక్క జీవి, ఒక జీవి చనిపోయిన తర్వాత, ఒక మనిషి వ్యక్తి చనిపోయిన తర్వాత ఫస్ట్ రోజు చేసేటువంటి యొక్క కార్యక్రమాన్ని ప్రథమేహని అంటాము. అంటే వాస్తవంగా ఒక వ్యక్తి మరణించిన తర్వాత సూర్యాస్తమయము వేళకు తప్పకుండా దహన సంస్కారాలు చేయాలి, నిద్ర గడవకూడదు. కానీ మరి రాత్రిపూట జరిగితే ఏమిటి పరిస్థితి అంటే, మళ్ళా తెల్లవారి సాయంత్రం వరకు సూర్యాస్తమయ వేళకు చేయవచ్చు అని చెప్పేసి ధర్మశాస్త్రం చెప్తోంది.
అదే ఉదయం కనుక మరణించినా కూడా ఏదైనా కూడా సాయంత్రం 6 గంటల సమయం దాటకూడదు, సూర్యాస్తమయం కాకూడదు. కానీ ఈ రోజుల్లో పిల్లలు రావాలి, ఎక్కడెక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నారు అని చెప్పేసి 2 రోజులు 3 రోజులు ఐస్ క్యూబ్స్లో పెట్టి ఆ యొక్క శవాన్ని చనిపోయిన తర్వాత ఆ యొక్క జీవిని ఏమంటాము అంటే శవము అంటాము. ప్రాణము ఉన్నంత వరకు శివము, వ్యక్తిలోంచి ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత శవము అంటాం. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏ వ్యక్తి అయినా మరణించిన తర్వాత సాయం సంధ్యా వేళకు, సూర్యాస్తమయ వేళకు తప్పకుండా దహన సంస్కారాలు చేయాలి. దాన్ని ప్రథమేహ అని అంటాము. దానికి కొంత కార్యక్రమం ఉంటుంది. మీరు నియమించుకున్నటువంటి యొక్క బ్రహ్మగారు ఎవరైతే ఉన్నారో వారు ఆ యొక్క దహనానికి సంబంధించినటువంటి యొక్క తగిన ఏర్పాట్లు చేసి మీకు ఆ కార్యక్రమాన్ని చేయిస్తారు. ప్రథమంగా కార్యక్రమం ఎక్కడైతే ఆ జీవి చనిపోయి ఉన్నారో అక్కడ ఆ కార్యక్రమం అనేది ప్రారంభం అవుతుంది. అక్కడ కొంత కార్యక్రమం ఉంటుంది. బ్రాహ్మలకు యథావిధిగా ఒక పురోహితుడిని ఆ యొక్క అపర కార్యక్రమాలు చేసేవాళ్ళు అంటారు. ఆ బ్రాహ్మలు అపర కార్యక్రమం చేసేటువంటి యొక్క అంటే బ్రాహ్మడు అనేవాడు అన్ని కార్యక్రమాలు చేయించేవాడని అర్హుడే. ఇటు పూర్వ కార్యక్రమాలు చేయిస్తాడు, అపర కార్యక్రమాలు చేయిస్తాడు. కాబట్టి మనము నియమించుకునేటువంటి యొక్క బ్రహ్మగారు ఎవరైతే ఉన్నారో వారిని కాస్త మనము చూసి ఒకటికి 2 సార్లు ఆలోచన చేసి వారిని మనం నియమించుకోవాల్సి ఉంటుంది. ఆ బ్రహ్మగారు ఎవరైతే ఉన్నారో వారు ముందుగా ఇంటి దగ్గరికి వచ్చి ముందు ఆ యొక్క కార్యక్రమంలో భాగంగా ముందు స్నానం చేయించి ప్రేత స్నానం, మలాపకర్షణ స్నానము అంటారు దాన్ని. ఆ మలాపకర్షణ స్నానం చేయించి మంత్రయుక్తంగా ఆ ప్రేతకు అలంకరణ చేసి ఆడవాళ్లకు ఒక రకంగా ఉంటుంది, సుమంగళికి ఒక రకంగా ఉంటుంది, పురుషులకు ఒక రకంగా ఉంటుంది. ఆ యొక్క క్రియా విధానం ద్వారా చేస్తారు. దాన్ని ప్రథమేహ అని అంటారు. ఆ తర్వాత ఎక్కడైతే ఆ దగ్గరలో శ్మశాన వాటిక ఉందో, బదిలీల గ్రౌండ్ ఏదైతే ఉందో అక్కడికి తీసుకొని వెళ్ళి ఆ యొక్క దేహాన్ని మంత్రయుక్తంగా బ్రాహ్మణులు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ తప్పకుండా ఆ యొక్క కార్యక్రమం చేసే రోజున బ్రాహ్మణుడు తప్పనిసరిగా ఉండాలి. మిగతా వాళ్ళు నాన్ బ్రాహ్మిన్స్ ఎవరైతే ఉన్నారో వారు వాళ్ళ వాళ్ళ ఆచారం ప్రకారంగా కూడా ఆ యొక్క దహన కార్యక్రమం అనేది చేస్తూ ఉంటారు. తర్వాత ఆ రోజు దహన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఎవరైతే యజమాని ఉన్నారో, యజమాని, యజమాని భార్య, యజమాని బంధువర్గము ఎవరైతే ఆ ఇంట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇంటికి వచ్చి తలస్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రంగా చేసుకొని ఆ యొక్క జీవి ఎవరైతే ఎక్కడైతే పడుకున్నారో ఆ ఇంట్లో ఆ ప్రదేశంలో ఒక తెల్లటి వస్త్రము పరిచి అక్కడ ప్రతినిత్యం కూడా కార్యక్రమాలు అయిపోయేంతవరకు కూడా దీపారాధన చేయవలసి ఉంటుంది. ప్రథమేహని రోజు దగ్గర నుంచి ఎప్పుడైతే వ్యక్తి చనిపోయాడో వెంటనే కింద పడుకోబెట్టి దక్షిణ తలపుగా పడుకోబెట్టి ఆ తల మీద ఒకటే ఒత్తి వేసి ఏక ఒత్తి వేసి దీపారాధన చేయవలసి ఉంటుంది. తరువాత కాలి బొటన వేళ్ళు రెండు కూడా ఒక దారం కానీ తాడు కానీ తీసుకొని కట్టవలసి ఉంటుంది. అలానే రెండు చేతి బొటన వేళ్ళు కూడా కట్టవలసి ఉంటుంది. చెవులల్లో, రెండు చెవులల్లో, రెండు ముక్కుల్లో దూది పెట్టవలసి ఉంటుంది. ఇది ఆ చనిపోయిన వ్యక్తికి వెంటనే చేయవలసినటువంటి ఒక కార్యక్రమం. ఒకవేళ ఆ వ్యక్తి కనుక ఆ యొక్క చనిపోయిన వ్యక్తి ఆ రోజు రాత్రికి కనుక సూర్యాస్తమయ వేళకు దహనం చేయకపోయినట్టయితే మరుసటి రోజు రెండో రోజు వరకు కూడాను ఎవరు కూడా కనీసం ఒక ఇద్దరు వ్యక్తులైనా కూడా ఆ యొక్క చనిపోయిన వ్యక్తితో నిద్రపోకుండా ఉండాలి. ఎప్పుడైతే వ్యక్తి చనిపోయాడు అని తెలిసిన తర్వాత దహనం అయ్యేంత వరకు ఆ ఇంట్లో భోజనము అనేది పనికిరాదు. ఇవి కొన్ని నియమాలు ఉంటాయి. కాబట్టి అది ప్రథమేహ అని అంటారు. ఆ రోజు అయిన తర్వాత రెండవ రోజు కార్యక్రమం కానీ మూడవ రోజు కార్యక్రమం కానీ తరువాత చేసేటువంటి యొక్క కార్యక్రమాన్ని అస్థి సంచయనము అంటారు. అస్థి సంచయనము, బాడీ ఎప్పుడైతే కాలిపోతుందో, పూర్తిగా అగ్నికి దగ్ధం అవుతుందో, ఆ లోపల ఉన్నటువంటి యొక్క ఎముకలు ఏవైతే ఉన్నాయో అవి ఉంటాయి అన్నమాట. ఆ రెండవ రోజు మంత్రశుద్ధితో, రెండవ రోజు కానీ వీలైన వాళ్ళు రెండవ రోజు చేస్తారు, కొంతమంది మూడవ రోజు చేస్తారు. వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ బస్తీని బట్టి చేయవలసి ఉంటుంది, చేస్తుంటారు. రెండవ రోజు చేసినా తప్పులేదు, మూడవ రోజు చేసినా కూడా తప్పులేదు. రెండవ రోజు కానీ మూడవ రోజు కానీ అస్థి సంచయనము ఇవన్నీ కూడా మంత్రయుక్తంగా పాలు, పెరుగు, తర్వాత గంగాజలము, గోమూత్రము అవన్నీ కూడా ఆ బ్రహ్మగా చేయించే బ్రాహ్మడు ఎవరైతే ఉన్నారో బ్రహ్మస్థానంలో కూర్చున్న వ్యక్తి, ఆ వ్యక్తి మీకు అంతా కూడా చెప్పి శాస్త్రోక్తంగా ఆ యొక్క సంచయనము అనే కార్యక్రమాన్ని చేస్తాడు. సంచయనము అంటే ఆ బాడీ శిరస్సు నుంచి పాద పర్యంతం, శిరస్సు దగ్గర నుంచి బాడీ పడుకోబెట్టిన తర్వాత శిరస్సు నుంచి కాళ్ళ వరకు మధ్య మధ్యలో కొన్ని మనకు ఎముకలు ఉంటాయి, అవి దగ్ధం కావు. ఆ ఎముకలన్నీ కూడాను కుండలో పెట్టి ఆ మంత్రయుక్తంగా వాటిని సేకరిస్తామన్నమాట. దాన్ని సంచయనము అంటాము, కలెక్టింగ్. అవి చేసి మంత్రయుక్తంగా ఒక దగ్గర పెట్టి దాన్ని భద్రపరుస్తాము. అవి మనము తరువాత మనకు అవకాశం ఉన్నప్పుడు నిమజ్జన చేయాల్సి ఉంటుంది. ఆ నిమజ్జన అనేది మనకు దగ్గర ఉన్నటువంటి యొక్క ప్లేస్కి దగ్గరలో ఏవైతే ఉన్నాయో, కృష్ణ, గోదావరి, మనకు నదులన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను వాటిలో నిమజ్జన చేయాల్సి ఉంటుంది. ఆ నిమజ్జన చేసే రోజు కూడాను కొంత వేద మంత్రాలతో, రుద్ర నమ్మకంతో ఆ యొక్క కార్యక్రమం అనేది మీరు నియమించుకున్నటువంటి ఒక బ్రాహ్మడు ఆ కార్యక్రమాన్ని చేయించి చేసిన తర్వాతే ఈ కార్యక్రమం అనేది ఎక్కడైతే మనము నిమజ్జన చేయదలుచుకున్నామో ఆ నిమజ్జన చేసేటువంటి యొక్క దాని ముందే అక్కడే కూర్చోబెట్టి బ్రహ్మగారు యథావిధిగా ఆ కార్యక్రమాన్ని చేయిస్తారు. ఆ తరువాత అది ఈ యొక్క కార్యక్రమం అనేది బేసి రోజులోనే మాత్రమే చేయవలసి ఉంటుంది. 3, 5, 7, 9, 11. ఆ తర్వాత మనం కార్యక్రమాలు అయిపోయిన తర్వాత 13, 15 అట్లా బేసి రోజుల్లో చేయవలసి ఉంటుంది. లేదు నెల దాటిపోయింది అంటే బేసి నెలలలో చేయవలసి ఉంటుంది.
గ్రహణములు ఏమైనా సంభవిస్తే ఈ యొక్క అస్థి నిమజ్జనము అనేది పనికిరాదు. గ్రహణములు సంభవించకముందే ఆ నిమజ్జనము చేయవలసి ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఎప్పుడైతే అస్థి సంచయనము అయిపోయిందో అస్థి నిమజ్జనం మన వీలుని బట్టి ఎక్కడైనా కూడా చేసుకోవచ్చు, దానికి అభ్యంతరం ఏమీ లేదు. సంచయనం అయిన తర్వాత మనకు నిత్యకర్మ అంటాము. నిత్యకర్మ అనేది బేసి రోజుల్లో మొదలు పెడతాము. అంటే 3, 5, 7, 9 ఇవి బేసి రోజులు. ఈ బేసి రోజుల నుంచి అంటే నిత్యకర్మ అనేది ఎన్ని రోజుల నుంచి ఎన్నో రోజు మొదలుపెట్టినా మొదటి రోజు నుంచే ప్రారంభం అవుతుంది. ఇప్పుడు మనకు మూడో రోజు మొదలుపెట్టడానికి అవకాశం ఉంటే 3 నుంచి మనం ప్రతినిత్యము చేయవలసి ఉంటుంది. లేదు మూడో రోజున కార్యక్రమం చేయటానికి వీలు లేని పక్షంలో ఐదో రోజు నుంచి మొదలుపెట్టవలసి ఉంటుంది. అంటే ఐదో రోజు కార్యక్రమం చేసినా కూడా బ్రహ్మగారు ఒకటో రోజు నుంచి 1, 2, 3, 4, 5 వరకు చేయిస్తూ ఆరో రోజు నుంచి ప్రతినిత్యము చేయించవలసి ఉంటుంది. అదే ఏడవ రోజు కనుక మొదలుపెట్టినట్టయితే 1 నుంచి 6 రోజులు చేస్తూ మళ్ళీ ఏడవ రోజు నుంచి 8, 9 అలా చేయవలసి ఉంటుంది. కానీ ప్రస్తుతం అంత సమయాభావము లేక చాలామంది కూడా 9వ రోజు నుంచి మొదలు పెడుతున్నారు. అంటే 9వ రోజు నిత్యకర్మ ప్రారంభం చేసినా కూడాను 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ఆ 9 రోజుల వరకు నిత్యకర్మను ఒకటే రోజు చేయటం చాలా ఎక్కువగా ఉంది. కానీ అది శాస్త్ర విరుద్ధమైనప్పటికీ కూడాను, విరుద్ధం అని చెప్పట్లేదు, చేయొచ్చు అనేటువంటి ఒక ఆప్షన్ ఉంది. సమయభావం వల్ల కానీ ఇంకా ఏదన్నా వారి వారి యొక్క వ్యక్తిగత ఇబ్బందుల వల్ల కానీ అలా చేస్తూ ఉంటారు. చాలామంది 9వ రోజు నుంచి కార్యక్రమం మొదలు పెడతారు. 9 రోజు చేసేటువంటి కార్యక్రమాన్ని నిత్యకర్మ అంటారు. ఈ నిత్యకర్మలో చాలా చాలా ప్రతిరోజు అక్కడ వెళ్ళి ఎక్కడైతే మనం దహనం చేశామో అక్కడ వెళ్ళి అన్నము వండి ఆ యొక్క మంత్రయుక్తంగా ఆ బ్రహ్మగారు, మీరు నియమించుకున్న బ్రహ్మగారు వారు కార్యక్రమాన్ని చేయిస్తారు. తర్వాత ఈ 9 రోజుల్లో కూడా బేసి రోజుల్లో ఆర్నికాలు అనేవి ఉంటాయి అన్నమాట.
ఆర్నికాలు అంటే ఏంటంటే ఒక స్వయం పాకం. మనం ఇంట్లో భోజనానికి ఏదైతే పదార్థాలు చేసుకుంటామో అది పచనం కాకుండా రా మెటీరియల్ అంటే బియ్యం, పప్పు, ఉప్పు, కూరలు, కాయలు అవన్నీ కూడా ఒక వ్యక్తి భుజించటానికి ఎంతవరకు అయితే వీలవుతుందో అంత ద్రవ్యం కూడా బేసి రోజుల్లో ఇవ్వవలసి ఉంటుంది. అంటే మొత్తం 6 ఆర్నికాలు ఈ కార్యక్రమం అయిపోయేంత వరకు ఉంటాయి. తర్వాత 10వ రోజు చేసేటువంటి యొక్క కార్యక్రమాన్ని దశాహము అంటాము. దశాహము అంటే ఈ మొదటి రోజున చేసేటువంటి యొక్క నిత్యకర్మ మొదలుపెట్టే రోజున చేసేటువంటి యొక్క కార్యక్రమంలో శిలా ప్రతిష్టాపన అనేది ఉంటుంది. శిలా ప్రతిష్టాపన అంటే ఆ యొక్క జీవి ఎవరైతే చనిపోయి ఉన్నారో వారిని శిలలోకి ఆవాహన చేస్తామన్నమాట మంత్రయుక్తంగా. కాబట్టి ఆ 10వ రోజున శిలా ప్రతిష్టాపనకు మనకు ఉద్వాసన ఉంటుంది. ఆ రోజున జ్ఞాతులు ఎవరైతే ఉన్నారో, అంటే ఇంటి పేరు సంబంధీకులు ఎవరైతే ఉన్నారో వారు తిలోదకాలు చేయవలసి ఉంటుంది. అంటే ఆ యొక్క శిల మీద నువ్వులు, నీరు వారి యొక్క ఆత్మశాంతి కోసం అని చెప్పేసి చేయవలసి ఉంటుంది. అదే బంధువర్గము, ఇతర బంధువులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ధర్మోదకాలు అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా చేస్తుంటారు. అయితే ఇది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఆడవారు మగవారు అందరూ కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ ఆచారాన్ని బట్టి, వాళ్ళ వాళ్ళ ప్రాంతీయ ఆచారాన్ని బట్టి కూడా ఉంటుంది. ధర్మోదకాలు, తిలోదకాలు ఆ రోజుతో వాసస్సు ఖండన అనేది ఉంటుంది. మనం ఏది రోజు చనిపోయిన రోజు ఆ దహనం చేసే రోజున బ్రహ్మగారు ఆ యొక్క యజమాని కర్త అంటాము. ఆ కర్త ఎవరైతే ఉన్నారో వారికి వాసస్సు అనేది యజ్ఞోపవీతంతో పాటు వేస్తారు. ఆ వాసస్సును ఖండన చేసి ఆ యొక్క శిలలోకి ఆవాహన చేసినటువంటి యొక్క ప్రేత ఎవరైతే ఉన్నారో వారికి ఉద్వాసం చెప్తామన్నమాట. అంటే ఆ 10వ రోజు కార్యక్రమంతో మనము ఆ యొక్క దహన ప్రదేశము బరియల్ గ్రౌండ్తో ఆ రోజు మనకు 10 రోజుల పాటు అక్కడ అయిపోతుంది. మిగతాది 11, 12. 11వ రోజును షోడశము అంటాము. 12వ రోజును సపిండీకరణము అంటాము. ఈ యొక్క కార్యక్రమాలు, ఈ రెండు కార్యక్రమాలు కూడా ఇంట్లో చేయవలసి ఉంటుంది. అంటే వాళ్ళ స్వగృహంలో, స్వగృహం అయితే స్వగృహంలో కానీ, వసతి గృహంలో కానీ, లేదు ఇంటి దగ్గర అవకాశం లేకపోతే వాళ్లకు వీలైన అందుబాటులో ఉన్న ధర్మసత్రాల్లో అయినా కూడా ఆ కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. 11వ రోజు ఏకాదశి అని అంటాము. ఆ రోజున కార్యక్రమం వృషోత్సర్జనము అంటే ఆవుకు ఎద్దుకు వివాహం చేస్తాము మంత్రయుక్తంగా. ఆ తర్వాత ఆవుకు ఎద్దుకు వివాహం చేసి ఏకోధిష్టము అంటాము. ఆ యొక్క కార్యక్రమాన్ని చేయించేటువంటి బ్రహ్మగారు వారు నిర్వర్తిస్తూ ఉంటారు. వాళ్లకు మనం చెప్పినట్టయితే మైల బ్రాహ్మలు అనేది ఉంటారు, ఏదో చటక విధానంగా చేస్తుంటారు. వాళ్ళ వాళ్ళ అవకాశాన్ని బట్టి శక్తిని బట్టి చేస్తూ ఉంటారు. ఇది 11వ రోజు కార్యక్రమం. ఇది కూడా పెద్ద కార్యక్రమే, కానీ కనపడని కార్యక్రమం. అందరూ 12వ రోజు చాలా పెద్ద కార్యక్రమం అనుకుంటారు, కానీ 11, 12 రెండు రోజులు కూడా విశేషమైన కార్యక్రమాలే. తరువాత 12వ రోజు సపిండీకరణము అంటాము. ఈ సపిండీకరణంలో ఏమిటి అంటే ఎవరైతే చనిపోయారో, ఒక ఉదాహరణకు ఒక వ్యక్తి, ఒక తండ్రి, ఒక గృహంలో తండ్రి గారు చనిపోయారు. ఆ తండ్రి గారు చనిపోతే ఆ యొక్క 12వ రోజు కార్యక్రమం వరకు, ఉదయం వరకు ఆ యొక్క తండ్రి గారు ఎవరైతే ఉన్నారో వారిని ప్రేత అంటాము. ప్రేత శబ్దంతో ఎక్కడ కార్యక్రమం చేస్తూ ఉంటారు బ్రహ్మగారు. ఆ తర్వాత ఇంకా వారికి ఆ 12వ రోజుతో ఆ యొక్క మిగతా వాళ్ళల్లో కలవాల్సి ఉంటుందన్నమాట. అంటే ఆ జీవి ఎవరైతే ఉన్నారో వారి నాన్నగారు, తాతగారు, ముత్తాతగారు, 3 తరాల వాళ్ళు కూడా ఆ యొక్క 12వ రోజు కార్యక్రమంలో వస్తారు. దాన్ని పితృపితామహ ప్రపితామహ అంటారు. ఆ జీవి ఎవరైతే ప్రేత ఎవరైతే ఉన్నారో ప్రేత యొక్క తండ్రి, తండ్రి తండ్రి, తండ్రి తండ్రి, ఆ ముగ్గురిని కూడా అక్కడ ఆవాహన చేసి మంత్రయుక్తంగా ముందు ఉదక సంయోజము అని ఉంటుంది, తర్వాత పిండ సంయోజము అనేది ఉంటుంది. దీన్నంతా కూడాను సపిండీకరణం అంటాము. అక్కడ కూడా చేతక శ్రాద్ధం కానీ లేదా యథావిధిగా మైల భోక్తలు కానీ పెట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ఎవరి వారి ఆర్థిక పరిస్థితులు బట్టి వారి ఈ కార్యక్రమాలను చేస్తూ ఉంటారు. ఆ తర్వాత 12వ రోజు సపిండీకరణము అయిపోయిన తర్వాత మనకు ఆ యొక్క జీవి ఎవరైతే ప్రేత ఉన్నారో ఆ ప్రేతత్వ విముక్తి కలగడం కోసం అని చెప్పేసి ఆ ప్రేత ఆ జీవి ఎవరైతే బ్రతికున్నాళ్ళు ఏ మంచి కార్యాలు చేశారో, ఎటువంటి కార్యాలు చేశారో, ఏం చేశారో తెలియదు. కాబట్టి తెలిసినా తెలియకపోయినా కొన్ని దానాలు అనేవి ఉంటాయి. దశదానాలు, షోడశ మహాదానాలు, ఉపదానాలు అనేవి 3 రకాలుగా ఉంటాయి. దశదానాలు అంటే 10 దానాలు, షోడశము అంటే 16 దానాలు. దశదానాలు షోడశ దానాలు కలిపి మొత్తం 26 దానాలు. తరువాత ఉపదానాలు. ఈ ప్రకారంగా దాన కార్యక్రమాన్ని చేసుకొని ఆ యొక్క జీవిని ప్రేతత్వ విముక్తి చేయాలి. దానములలో గో, భూ, తిల, హిరణ్య, వాసో, ఆజ్య, గుడాంచ, లవణం ప్రీతి మిత్యాహు దశదాన ప్రకీర్తా అన్నట్టుగా ఆ యొక్క శక్తి కొలది, శక్తి వంచన లేకుండా ఆ దానాలు చేయవలసి ఉంటుంది. అయితే కొన్ని కొన్ని దానాలు మనం చేయలేనివి ఉంటాయి. వాటి ప్రత్యామ్నాయం యథాశక్తి దక్షిణ ఇచ్చి ఆ యొక్క మంత్రయుక్తంగా చెప్పి ఆ మీరు పెట్టుకున్నటువంటి యొక్క బ్రహ్మగారు ఎవరైతే ఉంటారో వారు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చిన్న చిన్న దానాలు ఉంటాయి. గుడము, లేకపోతే లవణము, లేకపోతే ఆజ్యము, ఇట్లాంటి కొన్ని చిన్న చిన్న దానాలు మాత్రం యజమాని ప్రత్యక్షంగా తీసుకొని వచ్చి ఆ బ్రాహ్మడికి మంత్రయుక్తంగా యజమాని, యజమాని భార్య, యజమాని సహోదరులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కూర్చొని ఆ సపిండీకరణం చేసిన తర్వాత, సపిండీకరణం అంటే ఆ ప్రేత ఎవరైతే ఉన్నారో ఆ జీవిని తర్వాత వాళ్ళల్లో కలపటం అన్నమాట. ఆ ప్రేతను వారి తండ్రి గారిలో కలుపుతాము, ఆ యొక్క ప్రేతను తాతగారిలో కలుపుతాము, ఆ ప్రేతను ముత్తాతగారిలో కలుపుతాము. ఈ కార్యక్రమం అయిపోయిన నాలుగో తరం వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్లకు స్వర్గపాధేయము అనేటువంటి ఒక కార్యక్రమం ద్వారా వారిని దేవతాలోకాలకు పంపిస్తామన్నమాట. ఈ విధంగా నాలుగో తరం వాళ్ళు మనకు ఎప్పుడైనా వసు, రుద్ర, ఆదిత్య రూపాలనే మూడు రూపాలే ఉంటాయి. ఈ నాలుగో రూపాన్ని మనం మోక్షానికి పంపిస్తూ ఉంటాం అన్నమాట, పంపిస్తాం అనేది ధర్మశాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ ప్రకారంగా సపిండీకరణ కార్యక్రమం అనేది యథావిధిగా శక్తి వంచన లేకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయవలసి ఉంటుంది. బ్రాహ్మణులు యథావిధిగా తప్పకుండా చేయాలి. అలానే వైశ్యులు తర్వాత కొన్ని వాళ్ళు మాత్రం కూడా తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఎప్పుడైతే సపిండీకరణం అయిపోయిందో వాటిని మైల పిండాలు అంటారు. ఆ మైల పిండాలను అక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఒక నదిలో కలుపుకొని వచ్చి ఇంటికి వచ్చి స్నానం చేసి పూర్తిగా బ్రహ్మగారి యొక్క ఆ సలహా సంప్రదింపులు అనుసరించి ఆ తర్వాత మరలా మొదటి నెల మాసికము అనేది నిర్వహించవలసి ఉంటుంది. అది ఆపద్ధర్మ మాసికము అంటారు. ఆ యొక్క మాసికం ప్రథమ మాసికం పెట్టవలసి ఉంటుంది. ఈ 12 రోజుల కార్యక్రమంతో బ్రాహ్మణులకు ఆ యొక్క కార్యక్రమం అనేది పూర్తవుతుంది. మొదటి రోజు నుంచి 12వ రోజు కార్యక్రమం వరకు విధానం ఉంటుంది. ఈ 12 రోజులు కూడా యజమాని ఎవరైతే ఉన్నారో యజమాని కానీ యజమాని భార్య కానీ ఇంట్లో వారు కానీ కొన్ని కొన్ని నియమాలు పాటించాలి. ఆ నియమాలు ఏమేం పాటించాలి ఏమిటి అనేది మీరు సంప్రదించుకున్నటువంటి యొక్క పురోహితుడు ఎవరైతే ఉన్నారో, బ్రహ్మగారు ఎవరైతే ఉన్నారో వారిని మీరు సలహా సంప్రదింపులు చేసి వారి ద్వారా మీరు విషయాన్ని గ్రహించి ఆ యొక్క నియమనిష్టలు పాటించవలసి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రేత కార్యక్రమం 12 రోజుల వరకు సమాప్తం అవుతుంది. ఆ తర్వాత 12వ రోజు ఎప్పుడైతే మనం సపిండీకరణము అయిపోతామో ఇప్పుడు బ్రహ్మగారు చెప్పిస్తారు, ప్రేత శబ్దం నాస్తి అని చెప్పేసి చెప్పిస్తారు. అలా 3 మార్లు చెప్పిస్తారు. అంటే ఆ క్షణంతో ప్రేత శబ్దము అనేది మనకు కంప్లీట్ అయిపోతుంది. తర్వాత వారు వసు రూపంలోకి వస్తారన్నమాట. ఆ యొక్క చనిపోయిన జీవి ఎవరైతే ఉన్నారో. ఇది ఇంతవరకు నేను చెప్పదలుచుకున్నటువంటి యొక్క విషయాలు. ఇంకా దీని గురించి దీనిలో మళ్ళా మాసికాలు, తర్వాత ఓణషాణ మాసికం ఇవన్నీ కూడా ప్రతినిధిలా పెట్టవలసి ఉంటుంది. దీన్ని మళ్ళా నేను రెండో వీడియోలో తెలియజేస్తానని ప్రార్థిస్తూ శుభం భూయాత్.